నమస్తే. నేను తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇస్లాంని చూసి నేర్చుకోండి, వాళ్ళంతా యూనిటీగా ఉంటారు, వాళ్ళకి ఏమైనా రేపు కష్టం వస్తే ఆ యూనిటీ ఎలా పెంపొందించుతారో, వాళ్ళు ఎలా చేస్తారని కొన్ని సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలి, ఆ దిశగా వేయాలని ఆయన తెలుపుకుని వచ్చారు. ఆయన మాటల్లో ఒకసారి విన్నా, ఆయన ఏమంటున్నాడు?
ఇది ఎలక్షన్ సమయం కాదు, సినిమా సమయం అంతకంటే కాదు.
సార్, ఇది ఎలక్షన్ సమయం కానప్పుడు
సినిమా సమయం అంతకంటే
వైసీపీకి 11 సీట్లతో ఈసారి ఒక్క సీటు దాటనే వాళ్ళు మూలన కూర్చోబడతారు ఎందుకు వ్యాఖ్యలు చేస్తున్నారు? ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న మీరు పని చేయాలి, పని చేసి ఆ దిశగా అడుగులు వేసి వాళ్ళకి కరెక్ట్గా రాష్ట్రానికి సేవలు చేయాలి. చచ్చిన భావన ఎన్నిసార్లు చంపుతారని అడుగుతున్నాం.
కాదు, ఇది భగవంతుడి సమయం. ఇది ముస్లిమ్స్ ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి, ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి. మీరంతా వాళ్ళ అల్లా అంటే ఆగిపోతారు, మనం గోవిందా అన్న ఆగం. మనం
ఇప్పుడు ఈయన ఏం చెప్తారంటే ముస్లిమ్స్ చూసి నేర్చుకున్న వాళ్ళు చూడండి, ఎక్కడైనా ఇష్యూ జరిగినప్పుడు, గొడవ జరిగినప్పుడు వాళ్ళు సంథింగ్ నమాజ్ లాంటిది ఏమొచ్చినా అలా వాళ్ళు ఆగిపోతారు. అంటే ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో వాళ్ళకి తెలిసినంత యూనిట్, అదేంటి ఆ పవర్ కానీ యూనిటీ కానీ వాళ్ళు చూసి నేర్చుకోండి అని హిందూస్కి చెప్తున్నారు. కానీ మన వాళ్ళు గోవిందన్న, రామ అన్న, కృష్ణ అన్న ఎవరు ఆగరే అని ఈయన తెలుపుతున్నాడు. చూడండి, ఇంకా
మన దేశ దౌర్భాగ్యం, మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం. సినిమా హీరోలకి, నేను కూడా సినిమా హీరోనే, ఎప్పుడు గౌరవం ఇవ్వాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి, అది నేర్చుకోవాలి.
ఇదిగోండి, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో కాదు, ఎప్పుడైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఎలా అవలంబించాలి, ఎలా వెళ్ళాలి అనైనా కొంచెం కరెక్ట్ గా సందేశాన్ని ఇస్తున్నారు. కొంచెం డెప్త్ గా వినండి ఎవరైతే ఉన్నారో.
మీరందరూ యువత, వచ్చే తరానికి మీరు నాయకత్వం వహించే వాళ్ళు. నేను వచ్చింది మీ చేత ఇక్కడ జేజేలు కొట్టించుకోవడానికి రాలా, గొడవ పెట్టుకోవడానికి వచ్చాను. ఎవరైతే సనాతన ధర్మ విరోధులో, ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామని అన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజు.
ఇప్పుడు ఈయన ఏమంటున్నారు, ఎవరైతే సనాతన ధర్మం జోలికి వచ్చారో, ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మట్టి కలిపేస్తాం, భూస్థాపితం చేస్తాం, వాళ్ళని ఎదుర్కొంటాం, పోరాడుతాం అంటున్నారు. సార్, ఒక విషయం చెప్తాను, సెన్సిటివ్, ఇది సింపుల్ మ్యాటర్. వెంటనే దాని మీద ఒక చట్టం తేయండి, సనాతన ధర్మ బోర్డు అని ఏర్పాటు చేసేయండి, చేసేవన్నీ మీరు అడుగులేయండి. మొత్తం అన్ని ఇప్పుడు ప్రభుత్వం అంతా బాధ్యత ఏంటి? ప్రభుత్వం అంతా అన్ని కులాల్ని, మతాన్ని, వర్గాల్ని, ప్రాంతాలని అన్ని సమానంగా బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళకి సమన్యాయం చేసేదే ప్రభుత్వం. ఇక్కడ ఎక్కువ తక్కువ ఎవరిని చేయకూడదు కదా మనం. ఆ చట్టాన్ని అనేది రూపొందించండి, as soon as possible అయిపోతుంది కదా. సెన్సిటివ్ మ్యాటర్ని ఎందుకు ఇంకెంతకాలం అవుతారు, ఎంతకాలంలో అవుతారు? సరే, ఇప్పుడు డిప్యూటీ సీఎం సార్ మీరు, కొన్ని చట్టాలు మీకు చేసే పవర్స్ మీకు ఉన్నాయి.
దయచేసి శ్రద్ధగా వినండి.
సో మొత్తానికి నా తెలుపుకుంటూ వచ్చారు.
ఇస్లాం సమాజాన్ని
పక్కా ఇప్పుడు ఇస్లాం చూసి నేర్చుకోండి. నిజంగా చెప్తాను, యూనిటీగా ఉంటే యూనిటీ స్ట్రెంత్ అని అంటారు అబ్బా. ఆ దిశగా కొంతమంది హైందవులు కూడా ఉంటారు, సెట్ రైట్ అయితే అవుతుంది. మొత్తానికి ఏంటంటే ఆయన తెలిపారు, ఎవరైనా వస్తే చాలా కఠినంగా శిక్షలు ఉంటే మా జోలికి వస్తాయని తెలిపారు. వెంటనే ఈ బిల్లు ప్రవేశపెట్టండి, కేంద్ర ప్రభుత్వంలో పాస్ చేయించండి, ఆ దిశగా అడుగులేండి. As soon as possible sensitive matter close చేసండి, అయిపోతున్నాను. ఆ దిశగా అడుగులేండి సార్. ఇంకోసారి ఇలా మాట్లాడకండి, ఎందుకంటే బాధ అవుతుంది. న్యాయం చేయవలసిన వ్యక్తి కోపం రావట్లేదు, బాధ అవుతుంది మాకు. న్యాయం చేయవలసిన వ్యక్తులే న్యాయం కావాలని పోరాడుతుంటే ఎవరు చెప్పుకుంటారు సార్ బాధ? As soon as possible close చేసి సెన్సిటివ్ మ్యాటర్ని త్వరగా ఇంప్లిమెంట్ చేయవలసిందిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, నా తరపున ఈ వేదిక ద్వారా మీకు డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.